స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రకాశం భవన్లో నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో కలెక్టర్తో పాటు వివిధ శాఖ అధికారులు, సిబ్బంది, మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాయు కాలుష్యాన్ని నివారించేందుకు అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను అనుసరించాలని సూచించారు. కార్యాలయాలకు, ఇతర అవసరాల కోసం బయటకు వెళ్లేవారు దగ్గరలో అయితే నడుచుకుంటూ లేదా సైకిల్ తొక్కుకుంటూ వెళ్లాలని పిలుపునిచ్చారు. దూరమైతే వ్యక్తిగత వాహనాలు కాకుండా ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించుకోవాలని ఆయన సూచించారు. తద్వారా పర్యావరణంలో వాయు కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నాల్లో భాగస్వాములు కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ బి చిన్న ఓబులేసు, డిఈఓ కిరణ్ కుమార్, సిపిఓ సుధాకర్ రెడ్డి, ఎక్సైజ్ జిల్లా అధికారి ఆయేషా బేగం, ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, డివిజన్ పంచాయతీ అధికారి పద్మ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి రవికుమార్ తదితరులు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Okay, then pledge.
పక్క పెట్టేసి కొంచెం.
వామ్స్ కూడా మనమే పక్కన పొలాల్లో డిగ్ చేసి తీసుకొచ్చి మనం తయారు చేసాం సార్, మన ఒంగోలు కార్పొరేషన్.
Good, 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 nice. Okay. మీరు కూడా మంచిగా మీరు ఏంటి ఆలోచన పోలీస్ ఇంకోటి దేవుని నాకు తెలుసు.
అందరూ పట్టుకోండి మేడం.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి. రైట్. పర్లేదు, పర్లేదు. నా గురించి ఆలోచించండి. Right, okay, right.
Thank you sir. అన్ని సెక్టార్స్ చేశారు sir.
ఈక్వల్.
Thank you very much sir.
మీ భాగస్వామి లేకపోతే ఏమి ఉండదు కదా.
Sir, sir, thank you very much.
Good, good, good. Thank you, thank you. నేను ప్రాపగాండ చేయవలసింది మీరే కదండి, మూమెంట్ చేయకూడదు. రైట్, రైట్. పబ్లిసిటీ చేయాలా జనాలు. వెరీ గుడ్. పట్టుకోండి సార్, పట్టు మీరంతా.
సార్.
రైట్.
ఓకే.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ చే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 3వ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఏదో ఒక ఐటెం మీద ఒక కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఈ వారం అంటే ఈ నెలలో ఈ వారం ఇచ్చిన పిలుపు ఏంటంటే క్లీన్ ఎయిర్, స్వచ్ఛమైన గాలి ఎన్విరాన్మెంట్లో మనకు ఉండాలనే ఒక సంకల్పంతో ఈ రోజు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏంటంటే పొల్యూషన్ ఎమిట్ చేసేటువంటి ఏమైతే వెహికల్స్ ఉన్నాయో, తర్వాత మన ఆఫీసెస్ నుంచి కూడా ఎక్కువ వెహికల్స్ వాడటం వల్ల సో ఈ కాలుష్యం అనేది జరుగుతుంది అండ్ గాలి కలుషితం అవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పించే విధంగా నేను, నాతో పాటు ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా దగ్గరుంటే కాలినడకన, కొంచెం దూరం అయితే కనుక సైకిల్ మీద, ఇంకా దూరం అయితే కనుక ప్రజా రవాణా మీద, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద రావాలని చెప్పేసి పిలిపించాము. ఆ విధంగానే ఆఫీసర్స్ అందరూ కూడా not only here, in entire జిల్లాలో ఆఫీసర్స్ అందరూ కూడా కాలినడకన కానీ సైకిల్ మీద కానీ లేదంటే ప్రజా రవాణా కూడా ఆఫీస్కి రావడం అనేది జరిగింది.
ఉండు ఉండు. హలో.